అదేవిధంగా మానవ అంటే అని ప్రయోగించినందువలన ఈ శ్లోకంలో ప్రతి మానవునకు అట్టి ఆత్మను భావము, ఆత్మజ్ఞానము, జన్మరక్తి అనేది వాళ్ళు పొందాలి. అలా ఎవరైతే పొందుతారో వాళ్ళు మంచివారుగాను వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కొందరు మానవులు ఏం చేస్తారు, నా నా కులము ఇల్లు, నా కులము వాడు కాబట్టి నేను కాపాడుతాను, నా మతము అని కాబట్టి నేను కాపాడుతాను, నా స్నేహితుడు కాబట్టి నేను కాపాడుతాను అంటారు. కానీ నిజమైన ఆత్మగాని ఏం చేస్తుంది, ఆత్మజ్ఞానం ఏం చేస్తుంది తెలుసా? మన స్నేహితుడైనా, మన కులము వాడైనా, పరాయి వాడైనా, ఈ దేశం వాడైనా, పరాయి దేశం వాడైనా, వీడు ఎక్కడ జీవించినా సరే వాడు ఒక జీవి మాత్రమే. జీవి అంటేనే హిందూ, హిందూ అంటే జీవి అని అర్థం. ఆ జీవి యొక్క ప్రవర్తన, నడవడిక సరిగ్గా ఉందా లేదా, వాడు నీతిగా ఉన్నాడా లేదా చూసి వారికి వాళ్ళు సహాయం చేస్తారు. అధర్మం చేసిన వాళ్ళకి సహాయం చేసినట్లయితే వాళ్ళు పాపులు అవుతారు. ధర్మం చేసిన వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళు పుణ్యాత్మ అవుతారు. అధర్మవాది ఎన్నటికీ మోక్షాన్ని పొందలేడు. ధర్మవాది ధర్మవాది మోక్షాన్ని తప్పక పొందుతాడు. మీరు నా కులము, నా మతము, నా స్నేహితుడు, నా అన్నదమ్ముడు, నా తల్లిదండ్రులు ఇలా చూడొద్దండి. ఒకరు తప్పు చేస్తే వారు ఎవరైనా సరే తప్పనే చెప్పండి. ఒకరు ఒప్పు చేస్తే నీ శత్రువు అయినా సరే ఒప్పనే చెప్పండి. అటువంటి వాళ్ళే మోక్షాన్ని సాధిస్తారు. జై శ్రీకృష్ణ.